ఈ వర్షాలు ఏంటి బాబోయ్, ఎడతెగ కురుస్తూనే ఉన్నాయి. ఏ ఒక్కరోజు కూడా ఆగట్లేదు హైదరాబాద్లో. డే మొత్తంలో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒక్క చుక్క వర్షం అయితే పడట్లేదు. కరెక్ట్గా పిల్లల్ని స్కూల్ నుంచి పిక్ చేసుకుందాము అనుకునే టైంలో 3 నుంచి 3:30 లోపు కంపల్సరిగా డైలీ అయితే ఎడతెగ వర్షం కురుస్తుంది. ఏదో ఒకలాగే ఈరోజు అయితే పిల్లల్ని పిక్ చేసుకుని స్కూల్ నుంచి తీసుకొచ్చాను. సో ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయమంటారని అడిగితే మాకైతే కేఎఫ్సి చికెన్ కావాలి అని అన్నారు. ఎప్పుడూ కూడా ఏది అడగరు కానీ అప్పుడప్పుడు అంటారు, మాకు కేఎఫ్సి చికెన్ ఇష్టం కదా మమ్మీ ఆర్డర్ పెట్టంటారు. సరేలే డైలీ ఇంట్లోనే తింటున్నారు కదా ఒక్కరోజుకి ఏమవుతుంది అని వాళ్ళకి నచ్చింది కేఎఫ్సి చికెన్ అయితే ఆర్డర్ పెట్టాను. సో నేను పిల్లలు కలిసి ఇలా వర్షం పడుతుంది బయట, సో మేమైతే చక్కగా ఇలా కేఎఫ్సి చికెన్ ఆర్డర్ పెట్టుకుని పిల్లలు నేనైతే ఇలా కూర్చొని కాసేపు టైం స్పెండ్ చేస్తూ తిన్నాము. ఇంట్లో ఏదైనా ఫుడ్ చేశానంటే తినండిరా అన్నా కూడా తినరు. అయినా వాళ్ళు అన్ని రకాలు తినే రకాలు కాదనమాట, ఏదో ఒకటే తింటారు, అందులో నచ్చిందైతే తింటారు. వీళ్ళకి బజ్జీలు కానీ సమోసాలు కానీ పానీపూరి అలాంటివి ఏవి కూడా ఇష్టం ఉండదు. ఈవెన్ ఐస్ క్రీమ్ కూడా చాలామంది పిల్లలు ఐస్ క్రీమ్ అంటే ఇష్టపెట్టుకుంటారు, కానీ మా పిల్లల వరకు వస్తే బయట ఐస్ క్రీమ్ చూస్తే మా చిన్నోడైతే ఇంకా భయపడిపోతాడు, మమ్మీ జలుబు చేస్తుంది ఐస్ క్రీమ్ వద్దంటారు. సో మా పిల్లల్లో కొన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. సో మా పిల్లలకి ఇంట్లో బజ్జీలు ఏవి చేసినా నేను మా హస్బెండే తినాలి, కానీ వీళ్ళైతే ఒక్కటి కూడా ముట్టుకోరు. ఈవెన్ గారెలు చేసిన కొంతమంది పిల్లలు చక్కగా ఆవురావురమంటూ తింటారు, కానీ మా పిల్లలు గారెలు కూడా తినరు. సో వీళ్ళ కోసం ప్రత్యేకించి ఏమైనా చేద్దామన్నా వీళ్ళైతే తినరు కాబట్టి అంత ప్రత్యేకించి ఏమీ చేయము. ఈరోజైతే ఇలా తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. బాయ్.